Hi అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో మిగిలిపోయిన ఇడ్లీ పిండితో ఊతప్పాన్ని ఇలా ప్రిపేర్ చేసుకోండి. చాలా చాలా రుచిగా చాలా బాగుంటుంది. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ముందుగా దీనికోసం ఒక టమాటో, ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు, ఒక క్యారెట్, అలాగే కొద్ది కొత్తిమీర తీసుకోండి. ఇవన్నీ కూడా శుభ్రంగా కడిగేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. క్యారెట్ని తురిమి పెట్టుకోండి. ఇవన్నీ కూడా ఇలా చేసి పెట్టేసుకున్నాక దీన్ని పక్కన పెట్టేసేసుకొని మిగిలిన ఇడ్లీ పిండిని తీసుకోండి. దాంట్లో టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు దీని అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని కన్సిస్టెన్సీని చెక్ చేసుకోండి. ఎప్పుడు కూడా పిండి ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. అవసరమైతే వాటర్ని యాడ్ చేసుకోవచ్చు, లేదా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. కోసిపెట్టిన కూరగాయలన్నీ కూడా దీంట్లోకి వేసుకోండి. కొద్దిగా అట్టి పెట్టుకుంటే గార్నిష్ కోసం ఉపయోగించుకోవచ్చండి. ఇప్పుడు దీని అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేసుకోండి. మనం ఇప్పుడు ఇండక్షన్ స్టవ్ వాడుతున్నామండి. ఈ క్యాస్ట్ ఐరన్ ప్యాన్ వచ్చేటప్పటికి నేను ఇండస్ వ్యాలీ వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నానండి. వీళ్ళు చెప్పడం ఏంటంటే ఇండక్షన్ బేస్డ్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది అన్నారు. అందుకోసమే నేను ఇండక్షన్ స్టవ్ మీద చేస్తున్నాను. ఇప్పుడు ప్యాన్ని బాగా హీట్ అవ్వనిద్దాం. దాని మీద కొంచెం ఆయిల్ని అప్లై చేసేసుకోండి. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి. క్యాస్ట్ ఐరన్ ప్రోడక్ట్ యూజ్ చేయడం వలన మనకి ప్లస్ అదే అండి, చాలా హెల్దీ అండ్ ఆయిల్ తక్కువగా చాలా క్రిస్పీగా ఫ్రై అవుతాయండి. ఇప్పుడు పిండి అంతా కూడా చక్కగా దీని మీద వేసేసుకొని గార్నిష్ కోసం అట్టు పెట్టుకున్న కూరగాయ ముక్కలన్నీ కూడా దీని మీద వేసేసుకోండి. ఫైనల్గా దీని మీద పప్పుల పొడి కానీ కారం కానీ చల్లుకోండి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. అలాగే కొంచెం ఆయిల్ని స్ప్రెడ్ చేసేసుకొని ఇప్పుడు దీని మీద కూరగాయ ముక్కలన్నీ కూడా కొంచెం లైట్గా ప్రెస్ చేయండి. అప్పుడు కూరగాయ ముక్కలు అనేది బయటకి స్ప్రెడ్ అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు వీటిని ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాలు అయ్యాక మళ్ళీ మూత తీసి ఒకసారి చెక్ చేసుకోండి. అంచు అనేది మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా ఇవి ఫ్రై అయిపోయాక ఇంకొక పక్కకి టర్న్ చేసేసుకోండి. అటు ఇటు మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా వీటిని ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చిటి చిట్టి ఊతప్పాలు రెడీ అయిపోతాయండి. చాలా బాగుంటాయి, ఈజీగా చేసుకోవచ్చండి. పిల్లలకైతే భలే నచ్చేస్తాయి. పిల్లలు ఇడ్లీ తిన్న పిల్లలకైతే ఇవి కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. ఆయిల్ లేకుండా కూడా వీటిని ఫ్రై చేసుకోవచ్చండి. చూస్తుంటేనే నోరూరిపోతున్నాయి కదా. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోయాక రెండు పక్కల కూడా మంచి గోల్డ్ కలర్ వచ్చేసాక వీటిని వేడివేడిగా సర్వ్ చేసేసుకోవడమే. చాలా ఈజీగా అయిపోతాయండి, టేస్టీగా కూడా ఉంటాయి. ఈ వీడియో చూసి ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, సూపర్గా కుదురుతుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ recipes కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you for watching.